డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
జోగి రమేష్ 4 రోజులుగా అసలు Pawan Kalyan గారి మీద ఎన్ని మాటలు మాట్లాడాడు. రే Pawan Kalyan అలా. సరే, నన్నైతే అసెంబ్లీలోనే చాలా వరస్ట్గా మాట్లాడాడు. వరస్ట్గా మాట్లాడితే ముష్ ముష్ నవ్వులు నవ్వుకుంటూ నచ్చావు రమేష్ నచ్చావని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు తెగమెచ్చుకున్నాడు. ఆ తర్వాత నన్ను లుచ్చా అని తిట్టినందుకు ఆయన అచ్చా అని చెప్పి మంత్రి పదవి కూడా ఇచ్చాడు. మరి మంత్రి ఇచ్చేటప్పటికి ఇదిగో ఇలాగా అగ్రిగోల్డ్ భూములు స్వాహ. పాప నిన్న అతని వైఫ్ ఏడుస్తుంది, ఆవిడ జాలేసింది నిజంగా. భార్యకి సంబంధం ఉండకపోవచ్చు, కానీ మరి అందరూ ప్రతి తల్లి కొడుకు మొగుడు ఎంత పనికి మాలిన ఎదలైనా మంచోళ్ళైనా అనుకుంటారు. ఏ తల్లి అయినా సరే అది అది ప్రతి తల్లి ఊరోళ్ళందరూ ఎదలైనా తన భర్త తన బిడ్డ మంచి వాళ్ళే అన్న ఫీలింగ్లో మాతృమూర్తులు ఉండటం సహజం. మరి ఆ కుమారుడు మరి తండ్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లు వాడి ఉంటాడు. సో బట్ అతని పేరు ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే అతను నిజం చెప్పాలి కనుక. డెఫినెట్గా త్వరలో మరి జోగి రమేష్ గారి అరెస్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అగ్రిగోల్డ్లో రమేష్ ఒక్కటే కాదు, నాకు తెలిసి ఒక సిఐడిలో ఒక అత్యున్నత పదవిలో ఉన్న పోలీస్ అధికారి చాలామంది దగ్గర, ఎస్పెషల్లీ షాద్నగర్ ఏరియాలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని మరి అంత మునిపే ఎవరో కొనుక్కుంటే నీకు క్యాన్సిల్ చేస్తాను, క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే ఇది లిటిగేషన్ పెట్టి ఆ సేల్ క్యాన్సిల్ చేస్తాను. మరి సేల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే అప్పుడు షాద్నగర్లో బాగా పెరిగిపోయినాయి రేట్లు, 6-7 రేట్లు పెరిగిపోయినాయి. సో మరి నాకేంటి అనే కాన్సెప్ట్లో ఆ అత్యున్నత స్థాయిలో పనిచేసిన ఓ పోలీస్ అధికారి, సీనియర్ ఐపీఎస్ చాలా డబ్బులు కొట్టేశాడని చెప్పి కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి. సో మరి అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అగ్రిగోల్డ్ భూములు అనంతం, ఒక జోగి రమేషే కాదు, ఇంకా ఎందరో మరి డబ్బు పిచ్చి పట్టిన రోగులు చాలామంది ఉన్నారు. జోగి దొరికాడు, ఇంకా చాలామంది దొరకాలి. మరి డెఫినెట్గా ఎవరెవరైతే అగ్రిగోల్డ్ భూముల్ని మరి సొంతానికి కాజేశారో అదొక పెద్ద లిస్టే ఉంటుంది, అధికారులతో సహా. మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఈ ప్రభుత్వం పట్టుకుంటుందనే మరి నేను ఆశిస్తున్నా. చూద్దాం మరి.
ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర ఉంది కదా సార్, ఇప్పుడు రోజా మీద వచ్చిందండి ఈరోజు. రోజాను ఆర్కే కృష్ణదాస్ మీద కూడా మాజీ ప్లేయర్ ఫిర్యాదు చేశారు సార్, కబడ్డీ మాజీ ప్లేయర్ ప్రసాద్ అని ఫిర్యాదు చేశారండి సిఐడి. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది సార్ ఈరోజు. అది వెంటనే తీసుకోమని చెప్పారండి.
150 కోట్లకి సంబంధించి ఇతర ధర్మన్న కృష్ణదాస్ మీద రోజా మీద
ధర్మ కృష్ణదాస్ మంత్రి రోజా
కృష్ణదాస్ గారు ఏంటి అందులో?
అంటే ముందర చేసినట్టున్నారు సార్.
ఈవిడ క్రీడా మంత్రి రోజా గారు?
క్రీడా మంత్రి రోజా క్రీడా
మీరు క్రీడా మంత్రి. ఇప్పుడు వీరిద్దరికి సిఐడి నోటీసులు వచ్చాయి సార్, మీరు ఎంక్వైరీకి రావాలి, ఎక్కడ ఉన్న అవతల వచ్చేసారు.
అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైసీపీ పెద్దలందరూ బయటకు వస్తున్నారు.
సో మరి ఇది డెఫినెట్గా ఆడదాం ఆంధ్ర బ్యాట్ ముట్టుకుంటేనే ఇరిగిపోయినాయి, అసలు బాల్ కొట్టక్కర్లేకుండానే ఇరిగిపోయినాయి.
అందులో ఉన్న ప్లేయర్స్ ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు సార్ మెయిన్ విషయం.
అది అప్పటి నుంచి నేను రచ్చబండలో చాలాసార్లు చెప్పా, ఆడుదాం ఆంధ్ర అంతా పెద్ద ఫార్సు, అసలు రాష్ట్ర జనాభా అంతా ఆడేసినట్టు చూపెట్టారు. అసలు కనీసం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మన స్కూల్లో ఎక్కడ సరైన ఆట స్థలమే లేదు.
లేదు లేదు
మరి ఎక్కడ ఆడించారు వీళ్ళు?
అసలు
మనకున్న 25 జడ్పీ స్కూల్లో ఎక్కడ ఆట స్థలమే లేదు సరిగ్గా అని మనం చేస్తున్నాం ఇప్పుడు.
రాస్తారు.
సో డెఫినెట్గా అక్కడ ఫ్రాడ్ జరిగిన మాట వాస్తవం. కాకపోతే దాన్ని ఖర్చు పెట్టిందే 100 కోట్లు ఎంతో కదా, బట్ అంత ఫ్రాడ్ ఉండకపోవచ్చేమో కానీ డెఫినెట్గా ఫ్రాడ్ అయితే చాలా జరిగింది. ఈ ఆడదాం ఆంధ్రాలో ఆంధ్రుల్ని ఆడుకున్నారు తప్ప నిజంగా అయితే అక్కడ ఆటలేమీ జరగలేదు. డెఫినెట్గా ఎంక్వైరీ అయితే జరగాలి కంపల్సరీగా, దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.